సిలిండర్ పేలి పూరి గుడిసె దగ్ధమైన ఘటన సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం మునిగడప గ్రామంలో చోటు చేసుకుంది. వంట చేసే సమయంలో గ్యాస్ పేలి గుడిసె దగ్ధమైనట్లు బాధితుడు తెలిపారు. ఈ ఘటనలో భార్య, కూతురు తీవ్ర గాయాల పాలయ్యారని, అలాగే 20,000 రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు తెలిపారు.
అది ఒడ్రోళ్ళం. ఇక్కడ మేము బయట వండుకున్నాం. వాళ్ళిద్దరు ఇంట్లో వండారు. ఇంట్లో వండుకొని ఆయన తను పని ఉందని మబ్బుతో లేచి నీళ్ళు గిట్ల తెచ్చి, నీళ్ళు గిట్ల తేవగానే ఆయన నీళ్ళు తెచ్చి ఆయన అన్నం వండుతాను బియ్యం తీసింది. ఆయన గ్యాస్ తిప్పి అగ్గిపుల్ల పెట్టే వరకు బగ్గున మండింది. అవి టక్కున అంటుకుంది. ఆమె చిన్న చిన్న ఎగురుతుంది. చిన్న చిన్న ఎగిరి అన్నీ కాళ్ళు చేతులు ముఖం కాలింది. ఆమెకు నా బిడ్డకు నెత్తి కాలింది, చేతి కాలింది. నేను ఏంద్ర ఏంద్ర అని చేసేవరకు అంతా పట్టుకోవరకు నీళ్ళు వీళ్ళు పక్క పొట్టోళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి మా అన్న గిట్లా అందరు వచ్చి నీళ్ళు కుప్పితే ఇంకా ఎక్కువ మంట మండింది.